Chilakaluripeta సభ సక్సెస్ తో కూటమి శ్రేణుల్లో ఫుల్ జోష్ వచ్చింది. ఇక chandrababu స్పీచ్ అయితే కార్యకర్తలకు పూనకాలు తెప్పించింది. రోమాలు నిక్కపొడిచేలా అదిరిపోయే డైలాగ్స్ తో కేడర్ కు మంచి బూస్ట్ ను అందించారు. ఇక ప్రధాని మోదీని అయితే ఆకాశానికి ఎత్తేశారు. ప్రధాని భారత్ ని విశ్వానికే గురువుగా మారుస్తున్న గొప్ప నాయకుడని కితాబిచ్చారు. మోదీ వల్ల భారత్ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగిందన్నారు. కరోనా వంటి పెను విపత్తు ప్రపంచాన్ని కుదిపేసిన రోజున దేశంలోని అందరి ప్రాణాలు కాపాడేందుకు వ్యాక్సిన్ను తయారు చేయించిన గొప్ప నాయకుడు అన్నారు. అదే వ్యాక్సిన్ని పంపి వంద దేశాలలో ప్రజలను కాపాడారని చెప్పారు. దేశంలో పేదరికం లేకుండా చేయాలన్న తపనతో పనిచేస్తున్నారని కీర్తించారు. ప్రధాని వెంట అంతా నడవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు chandrababu. దేశాన్ని మోదీ అభివృద్ధి పరుగులు పెట్టిస్తుంటే జగన్ ఏపీని సర్వనాశనం చేశారని ఆరోపించారు chandrababu. మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాడారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయలేకపోయారని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించారని బాబు ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికే బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోరాటం చేస్తున్నాయని చెప్పారు. జగన్ అధికార దాహానికి ఆయన సొంత బాబాయ్ బలి అయ్యారని, జగన్కు ఓటు వెయ్యొద్దని చెల్లెళ్లే చెబుతుంటే ఇంకా ప్రజలు ఓటు ఎందుకు వెయ్యాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా అవినీతి అక్రమాలే రాజ్యమేలుతున్నాయని, అక్రమ కేసులు పెట్టి విపక్షాలను జగన్ హింసించారని బాబు ఫైర్ అయ్యారు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ పేరుతో రాష్ట్రాన్ని దోచుకున్న దుర్మార్గుడు జగన్ అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఏపీని జగన్ నుంచి రక్షించుకునేందుకే జెండాలు పక్కన పెట్టి మూడు పార్టీలు ఒకటయ్యాయన్నారు. మూడు పార్టీల అజెండా ఒకటే అన్న బాబు ఏపీలో అధికారంలోకి రాబోతున్నామని చెప్పారు. జగన్ని ఓడించేందుకు ప్రజలు సిద్ధమయ్యారన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చే తీర్పు రాష్ట్ర భవిష్యత్తుని సమూలంగా మారుస్తుందని, కొత్త ఏపీని అందిస్తుందన్నారు. మొత్తానికి మోడీని ఆకాశానికి ఎత్తేస్తూ జగన్ని పూర్తిగా ఎండగడుతూ బాబు స్పీచ్ ఓ లెవెల్లో సాగింది.